హాయ్ ఫ్రెండ్స్, నా పేరు ప్రభాకర్, మీరు చూస్తున్నారు Prtech Telugu. Friends, ఈరోజు వీడియోలో నేను మీకు ఏంటంటే, ఫ్రెండ్స్, నేను ఆల్రెడీ ఇందిరమ్మ ఇల్లు గురించి ఒక వీడియో చేశాను, ఎవరికి వస్తుందో ఎవరికి రాదని. సో దాంట్లో వచ్చిన కమెంట్స్ ఏంటంటే, సో మాకైతే ఇందిరమ్మ ఇల్లు లేదు, కాకపోతే దానికి సంబంధించి మాకు కొన్ని తెల్ల రేషన్ కార్డు లేదు అని ఇలా చాలామంది అడుగుతూ ఉన్నారు. ఒక్కటైతే మీరు గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే, తెల్ల రేషన్ కార్డు ఉంటేనే ఇందిరమ్మ ఇల్లు అనేది మీకు వస్తుంది, లేకపోతే రాదు. ఎందుకంటే దానికి సంబంధించిన ఇన్కమ్ అనేది కూడా 150 అంటే 1,50,000 బిలో ఉండాలి. కాబట్టి మీకు ఇందిరమ్మ ఇల్లు రావాలి అంటే తెల్ల రేషన్ కార్డు ఖచ్చితంగా ఉండాలి. తెల్ల రేషన్ కార్డు లేకపోతే మీకు ఇల్లు అనేది రాదు. సో ప్రస్తుతానికైతే తెల్ల రేషన్ కార్డు లేకపోతే ఇల్లు రాదు. కాకపోతే మరి లేకపోయిన వాళ్ళ పరిస్థితి ఏంటి, లేని వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే ఇంకా దానికి సంబంధించిన ఒక క్లారిటీ అయితే మనకి ప్రభుత్వం తరపు నుంచి రాలేదు. కాబట్టి ఖచ్చితంగా వస్తే దాని గురించి కూడా ఒక వీడియో అయితే చేస్తాను. కానీ తెల్ల రేషన్ కార్డు ఉంటేనే మీకు ఇల్లు అనేది వస్తుంది, లేకపోతే రాదని చెప్పుకోవచ్చు. చాలా కష్టమని కూడా చెప్పుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కింద కామెంట్లో రాయండి. Thank you.